తండ్రి అయిన దేవుని ప్రేమ, ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి సహవాసం ఆదరణ నిరంతరము సదాకాలము మనకందరికీ తోడయుండునుగాక. ఆమెన్. రాత్రికాల ప్రార్థనలకు ఆహ్వానం. మరి ఇంతవరకు ఉదయకాలం నుంచి మధ్యాహ్న కాలం వరకు ఇంతవరకు కాచి కాపాడిన దేవునికి కృతజ్ఞతాస్తోత్రాలు తెలియజెప్తూ, గొప్పవాడు దేవుడు, దయామయుడు, కరుణామయుడు, కనికర సంపన్నుడు. ఆయనను నిరంతరము స్తుతించినా కూడా తక్కువే మనకు. కాబట్టి మరి ఈ ప్రార్థనలు కొనసాగే ముందు కొన్ని దేవుని సత్యవాక్యమును జ్ఞాపకం చేసుకుందాము. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. దేవుని నామాన్ని బట్టి అందరికీ శుభములు, వందనాలు. దైవజనులకు, Calvary Kiranalu కుటుంబ సభ్యులందరికీ కూడా వందనాలు, శుభములు. Praise the lord. దేవునికి స్తోత్రాలు. హల్లెలూయా. మరి మనం ఒక వాక్యం చదువుకుందాము. ప్రకటన గ్రంథము మొదటి అధ్యాయము ఎనిమిదవ వచనం మనం చూసినట్లయితే, ప్రకటన గ్రంథం మొదటి అధ్యాయం ఎనిమిదవ వచనం, అల్ఫాయు ఒమేగయు నేనే, వర్తమాన భూత భవిష్యత్ కాలములలో ఉండువాడను నేనే అని సర్వాధికారియు దేవుడునగు ప్రభువు సెలవిచ్చుచున్నాడు. కాబట్టి మరి దేవుడు ఈ వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉండువాడు అంటే ఆయన ఎల్లవేళల్లో సదాకాలము మనతో కూడా ఉంటాడని అర్థం. మత్తయి సువార్త ఇరవై ఎనిమిది ఇరవై వచనం ఈ విధంగా సెలవిస్తుంది, ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీతో కూడా ఉన్నానని వారితో చెప్పాను. యు సదాకాలము యుగ సమాప్తి వరకు, ఎప్పుడు సమాప్తమవుతుందో మనకు తెలియదు. ఇవన్నీ దైవికమైనటువంటి మరి సృష్టి రహస్యాలు. ఇవి నెరవేరే వరకు, తర్వాత మనము ఈ లోకాన్ని విడిచి పెట్టినా కూడా ఆత్మ ఆత్మలుగా మనము దేవుని సన్నిధానంలో ఆయన స్తుతిస్తూ ఉంటాం. నిరంతరము ఆయన ఎప్పుడు కూడా తోడుగా ఉండేటువంటి దేవుడు. అందుకనే ఇదిగో నేను యుగ సమాప్తి వరకు సదాకాలము మీకు తోడుగా ఉంటాను అని సెలవిచ్చిన దేవుడు. ఈ వాక్యాన్ని మరి ధ్యానించినప్పుడు అందరికీ సంతోషం కలుగుతుంది. ఎందుకంటే దేవుడు నిరంతరము నీకు నాకు తోడుగా ఉంటాడు, మన కుటుంబానికి తోడుగా ఉంటాడు, సంఘానికి తోడుగా ఉంటాడు, మన బంధుమిత్రులకు, మరి దేవుని ఎరగని వారికి కూడా తోడుగా ఉన్నాడు. ఎందుకంటే ఆయన నీతిమంతుల మీదను అనీతిమంతుల మీద కూడా వర్షం కుమ్మరిస్తున్నాడు, ఎండ వస్తుంది, గాలి ఇస్తున్నాడు. ఈ ప్రకృతి సంబంధించి ప్రతి ఒక్కరూ అనుభవిస్తున్నారు. కాబట్టి దేవుని యొక్క కృప గొప్పది, దేవుని దయ గొప్పది. కాబట్టి ఆ నిరంతరము తోడుగా ఉండే దేవుడు. నీకు భయము భక్తి ఉన్నా ఆయన కాపాడుతున్నాడు, భక్తి లేకపోయినా కాపాడుతున్నాడు. అంటే దాని అర్థము భక్తి ఉండకూడదని కాదు.
వారు తెలియని వారికి పూజిస్తున్నా కూడా దేవుడు ఒక్కడే. ఎందుకంటే కుటుంబంలో ఒక తల్లి, తండ్రి, కుటుంబం, బిడ్డలు ఉంటారు. తండ్రి ఎన్ని తప్పులు చేసినా కూడా క్షమించి చూసి చూడనట్టు వదులుతాడు. మరీ భయంకరమైన స్థితికి లోనైనప్పుడు ఒక దెబ్బ వేస్తాడు. దేవుడు కూడా అంతే. కాబట్టి ప్రతి ఒక్క బిడ్డను కూడా అందరినీ సమానంగా చూసే దేవుడు ఆయన. కాబట్టి నిరంతరము ప్రతి ఒక్కరికి తోడుగా ఉంటాడు. కానీ నిదానంగా ఎవరో ఒకరి ద్వారా సత్యదేవుడు ఎవరు అని తను తాను బయలుపరుచుకొని ప్రతి బిడ్డ కూడా మారు మనసు పొందుకునేటువంటి అవకాశము దేవుడు ఇస్తాడు. కాబట్టి నువ్వు నేను పుట్టకముందే అనాది కాలం నుండి యుగ యుగముల వరకు ఆయన ఉన్నవాడు. ఆయనే ఆది అంతమై ఉన్నాడు. కొంతమంది ఎప్పుడు భయంతోనే ఉంటారు. భయంతో కృంగి కృషించిపోతారు. విచారవదనంతో నాకెవరు లేరు, నాకెవరు సహాయం చేస్తారు, నేను ఒంటరి దాన్ని లేదంటే ఒంటరి వాడని అనుకుంటారు. అట్టి వారికి ఈ యొక్క వాక్యము శుభం పలుకుతుంది. ఆయన సదాకాలం అంటే వర్తమాన భూత భవిష్యత్ కాలములలో మనతో కూడా ఉన్నవాడు. ఈ యొక్క వాక్యం ధ్యానించిన తర్వాత నువ్వు ఏనాడు భయపడాల్సిన అవసరం లేదు. కృంగి కృషించిపోకూడదు. నిన్ను సృష్టించిన వాడు అన్ని సమయాల్లో నీకు తోడుగా ఉంటాడు, నిన్ను విడువడు, ఎడబాయడు అని గుర్తుంచుకోవాలి. కొన్ని కుటుంబాల్లో సంతోషం, సమాధానం ఉండదు. వారు ఎప్పుడు సనుగుతూ గొణుగుతూనే ఉంటారు. చాలా కుటుంబాలు పతనము కావడానికి కారణం ఏంటంటే వారు ఎప్పుడు భూతకాలంలోనే జీవిస్తుంటారు. ఇరవై సంవత్సరాల క్రితం జరిగిన సంగతులను మాటి మాటికి గుర్తు చేసుకుంటూ సణుగుతూ ఉంటారు. దేవుని వాక్యం చదివి ప్రార్థన చేయరు. కానీ గతంలో జరిగినవన్నీ తలుచుకుంటూ అసమాధానంతో జీవిస్తారు. యేసు ప్రభువులో ఉన్నవారికి దినదినము నూతనము, ప్రతిదినము యెహోవా ఏర్పాటు చేసిన దినమే. దీని యందు మనము సంతోషించాలి. యేసులో ఉన్నవారికి పాతవి గతించెను, సమస్తమును నూతనముగా మార్చబడుతుంది. నా విజయానికి కారణము నిన్నటి దినమున జరిగిన ప్రతి విషయంలో కూడా నేను ఎప్పుడు తలపోసుకొని చింతిస్తూ బాధపడను. ఈరోజు దేవుడు అనుగ్రహించి సజీవుల లెక్కలో ఉంచినందుకు దేవుణ్ణి స్తుతిస్తాను. ఈరోజు దేవుని చిత్తం నెరవేర్చడానికి ఆయన కృప దయచేయమని ప్రార్థిస్తాను. రేపటిని గురించి చింతించను, ఎందుకంటే ఆయన నాతో చెప్పింది చేస్తాను. కొందరి జీవితాలన్నీ గజిబిజిగా మారిపోతుంటాయి. ఎందుకంటే నిన్నటి కార్యం ఈరోజు తలుచుకుంటారు, రేపేమి సంభవిస్తుందో ఈరోజు విచారిస్తారు. కానీ ప్రభువు సెలవిచ్చింది పాటించరు. యోహాను సువార్త రెండవ అధ్యాయంలో కానా వివాహంలో యేసు ప్రభు నీళ్లను ద్రాక్షరసంగా మార్చినట్లు వాక్యంలో ఉంది. యేసు ప్రభు పనివారితో ఆరు రాతి బాణలను నీళ్లతో నింపమంటాడు. వారు అదేవిధంగా చేస్తారు. రాతి బాణలను నీళ్లతో నింపడము పనివారికి చేతనవుతుంది. కానీ నీళ్లను ద్రాక్షారసంగా మార్చడం ప్రభువుకే సాధ్యం. ఆయన నీతో చెప్పునది నీకు చేతనైనది నువ్వు చేసినప్పుడు నీకు చేతగాంది ఆయన సాధ్యపరుస్తాడు. ప్రతిదానికి చింతించుట మాని ప్రార్థించడం నేర్చుకోవాలి. చింతించొద్దు అంటాడు దేవుడు.
రేపటిని గూర్చి చింతించొద్దు అని చెప్పినాడు. అది మర్చిపోతే ఎలాగా? ఆయన వర్తమాన భూత భవిష్యత్ కాలంలో నీతో ఉంటాడు, నాతో ఉంటాడు, మన కుటుంబాలతో ఉంటాడు, ఆశీర్వదిస్తాడు, నీ చేతి పనులన్నింటినీ కూడా దీవిస్తాడు. రేపటి దినంను గురించి చింతించవద్దు అని ప్రభు ఆజ్ఞాపించినప్పుడు ఆజ్ఞాతిక్రమం పాపంగా మారిపోతుంది. చింతించుట మాని వర్తమాన భూత భవిష్యత్ కాలంలో ఉన్న దేవుణ్ణి సహాయం వేడుకోవాలి, ఆయనను ఆశ్రయించాలి. కొంతమందికి ఎప్పుడూ పిల్లల్ని గురించిన చింత, వారు ఏమవుతారో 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 ఏమవుతారు. ఏం చేయగలరు మీరు? ప్రార్థించాలి. వారి భవిష్యత్తు ఏమవుతుందోనని మన దేవుడు వర్తమాన భూత భవిష్యత్ భవిష్యత్ కాలంలో ఉండేటువంటి వాడు కదా. కాలాలన్నీ ఆయన వశంలో ఉన్నాయి, కాలాలు సమయాలు ఆయన వశంలో ఉన్నాయని వాక్యం సెలవిస్తుంది కదా. నీవు కానీ నేను కానీ ఆయనను ఆశ్రయిస్తే మన పిల్లలు ఎప్పటికీ పతనం కారు. మన మధ్య ఆయన మన పిల్లలను ఆశీర్వదిస్తాడు, మరి ఆయన సంరక్షణలో ఉంచుతాడు. మనం వా దేవునికి అప్పు చెప్పాలి. నీకు పుట్టిన వారిని ఆశీర్వదిస్తాడు. నీతిమంతుల సంతానం విడవబడదు, వారి సంతానం భిక్షమిత్తుట నేను చూచి ఉండలేదని దావుడు దావీదు భక్తుడు అంటున్నాడు. విశ్వాసంతో ప్రార్థించాలి, ఆయన నామంను ఉచ్చరించాలి. నీతిమంతులు విశ్వాసంతో జీవిస్తారు. పౌలు భక్తుడు విశ్వాసం కానిది ఏదో అది పాపం అంటాడు. కాబట్టి అవిశ్వాసంతో జీవించకుండా విశ్వాసంతో జీవించి మరి ఆయన మనకు తోడుగా ఉన్నాడని, సదాకాలం తోడుగా ఉన్నాడని జ్ఞాపకం చేసుకుని నిరంతరం ఆయన మీద ఆధారపడి ఆయనను ఆనుకొని ఆయన కలిగి విశ్వాసంతో ఆయన వైపు చూసి మనము ఈ లోకంలో జీవిద్దాం. అట్టి కృప మనందరికీ దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక, దయచేయునుగాక. ఆమేన్. హల్లెలూయా. ప్రార్థన చేసుకుందాము. మరి రాత్రికాల ప్రార్థనలకు మరి ఒకసారి ఆహ్వానం. మహాపరిశుద్ధుడా, మహాఘనుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, ప్రేమ కృప కనికరము దయగలిగిన మా గొప్ప దేవ, గొప్ప దేవుడవు, దయామయుడవు, కరుణామయుడవు, నిరంతరము సహాయం చేయగల శక్తిమంతుడవు, సమర్థుడవు నాయన. ఆశీర్వదించండి, పరిశుద్ధపరచండి నాయన. ఏ క్షణంలో ఏమవుతుందో అని భయపడే కంటే నా దేవుడు గొప్పవాడు, ఈ లోకంలో ఉన్నవాని కంటే నాలో ఉన్నవాడు గొప్పవాడు అనే ధైర్యం కలిగి విశ్వాస జీవితంలో జీవించడానికి కల్వరి కిరణాల్లో ఉన్నటువంటి ప్రతి కుటుంబ సభ్యులకు, ప్రతి బిడ్డలకు సహాయం చేయండి నాయన. తండ్రి, దైవజనులను దీవించండి, ఆశీర్వదించండి, వారి పరిచర్యలను ఆశీర్వదించండి. వారు చేస్తున్నది యావత్తు మీకు అప్పచెప్పినప్పుడు, మీ మీద ఆనుకున్నప్పుడు నాయన, ఆ సంఘాన్ని నాయన మీరు చెప్పినటువంటి మాటలు వారికి విన్నవించి ప్రార్థించినప్పుడు మీరు ఖచ్చితంగా సహాయం చేయగల శక్తిమంతుడు, సమర్థుడు అని బిడ్డలు తెలుసుకునే భాగ్యం దయచేయండి అయ్యా. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన, ఈ Calvary Kiranalu పరిశుద్ధ సహవాసంలో ఉన్న ప్రతి బిడ్డ వారి వారి అవసరతలు, కుటుంబ అవసరతలు ప్రతి విషయంలో కూడా నాయన మీరు కృప చూపించి నడిపించమని వేడుకుంటున్నాను.
అనారోగ్యాలతో బాధపడుతున్న ప్రతి బిడ్డలను దర్శించండి అయ్యా, దీవించండి, ఆశీర్వదించండి నాయన. మరి ఎంతోమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలో అందించే చెప్పి ఉంటుండగా చంద్రశేఖర్ అనబడేటువంటి బిడ్డకు దురాత్మల నుంచి విడుదల దయచేయండి నాయన. పాప శాపాలతో నింపబడకుండా నాయన ఆ యొక్క శోధనలను తొలగించండి నాయన. ఇది ప్రార్థన వల్లనే సాధ్యమన్నాం. ఆ బిడ్డ గురించి మేము ప్రార్థిస్తున్నాం నాయన. చీకటి అంధకార శక్తులను దూరపరచండి, మీ వెలుగును ప్రకాశింపచేయండి, తన హృదయమంతా వెలుగుతో నింపండి, పరిశుద్ధ వాక్యం ఆయన హృదయంలో నింపండి నాయన. బిడ్డను దీవించి ఆశీర్వదించండి, ప్రశాంతత దయచేయండి నాయన. కుటుంబ సమస్యల నుంచి విడుదల దయచేయండి. వారి అమ్మగారు వృద్ధాప్యంలో ఉన్నారు, ఆ బిడ్డను కూడా దర్శించి దీవించి ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. పాల్ గారి కుటుంబాన్ని దీవించండి నాయన. నాయన స్పిరిచువల్గా నాయన తన తండ్రి ఆ బిడ్డ గోపి అనబడేటువంటి బిడ్డ సాల్వేషన్ వచ్చింది, కానీ చెడ్డ వ్యసనాల నుంచి విడుదల దయచేయమని, బిడ్డను ఆశీర్వదించమని, ఆరోగ్యం ఆయుష్ కాపుదలు దయచేయండి. మీ హస్తానికి అప్పచెప్తున్నాం నాయన. ఆ కుటుంబాన్ని దర్శించండి, దీవించి ఆశీర్వదించమని వేడుకుంటున్నాను నాయన. అభిషేక్ గారి గృహ నిర్మించడం కొరకు మరి ప్రార్థనా విజ్ఞాపనలు కోరి ఉంటున్నారు నాయన. గృహము మీరు ఇస్తారయ్యా, ప్రార్థిస్తున్నాం మేము, వారి బిడ్డలకు గృహం దయచేయండి. ఆ బిడ్డలకున్న ఆ మరి శోధనలను దూరపరిచిన ఆయన వారికి ఏ విషయంలో దారి మూయబడిందో ఆ దారిని తెరువమని, వారికి సహాయం చేయమని యేసుక్రీస్తు ప్రభు వారు గొప్ప దేవుడు, ఆయన ప్రార్థనకు జవాబిచ్చాడు అని వారు సంతోషించలాగున సహాయం చేయమని వేడుకుంటున్నాను. దేవా నీకు స్తోత్ర మహిమా ప్రభావాలు చెల్లిస్తున్నాం. ఆశీర్వదించండి, సహాయం చేయండి నాయన. దేవాది దేవా మీకే స్తుతి ఘనత మహిమా ప్రభావ. దేవా మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుంటున్నాము, అభిషేక్ గృహ నిర్మాణం కొరకు వారు ప్రార్థిస్తున్నారు. వారికి సహాయం చేయమని, వారికి ఇంటిని దయచేయమని వేడుకుంటున్నాను నాయన. తండ్రి రాంబాబు గారు నాయన ఆయన తన దగ్గర నుంచి డబ్బు తీసుకున్న వారు ఎవరూ తిరిగి ఇవ్వటం లేదని బాధపడుతుంటుండగా ఆ బిడ్డకు మీరు సహాయం చేయండి నాయన, మోసపోకుండా సహాయం చేయమని ఆశీర్వదించమని వేడుకుంటున్నాను. ఇంకా ఎంతమంది బిడ్డలు ప్రార్థనా విజ్ఞాపనలు అందించి ఉన్నారో వారందరినీ కూడా దీవించండి. మానసిక స్థితి సరిగా లేని బిడ్డలకు స్వస్థత దయచేయండి. అనారోగ్యంతో బాధపడుతున్న బిడ్డలందరినీ దర్శించండి. తల నుంచి అరిపాదం వరకు ఏ రకమైనటువంటి బాధలు, నొప్పులు, ఆయన క్యాన్సర్స్ ఇవి ఉన్నాయో ఆ బిడ్డలను దర్శించండి, దీవించమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. పరిశుద్ధుడా నీకు స్తోత్రాలు నాయన. షుగరు, బీపీ, థైరాయిడ్ ఇటువంటి వాటి నుంచి విడుదల దయచేయండి. బిడ్డలను దర్శించండి నాయన. స్వస్థత యేసుక్రీస్తు ప్రభు వారి నామమున కలుగునుగాక అని నేను ప్రార్థిస్తున్నాను. దైవజనులను దీవించండి, వారు చేస్తున్న పరిచర్యలను ఆశీర్వదించండి, వారి అవసరతలు తీర్చండి. సంఘాన్ని మీ ఆధీనంలో ఉంచుకోనండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవా మీ నడిపింపు దయచేయండి, మీ ఆత్మకార్యాలు జరిగించమని వేడుకుంటున్నాను. ప్రతి ఒక్కరిని మీరు ఆశీర్వదించండి. భయంకరమైన చివరి దినాల్లో ఉంటున్నాం నాయన. ఇంకా పడిపోకుండా, తప్పిపోకుండా, నలిగిపోకుండా నాయన, ఓడిపోకుండా ప్రతి బిడ్డను మీరు సంరక్షించమని వేడుకుంటున్నాను. నామకార్థ క్రైస్తవులను లేవనెత్తండి, స్వస్థపరచండి నాయన. అదేవిధంగా ఇంకా ఇంకా రక్షణ మారుమనసు లేని బిడ్డలకు రక్షణ మారుమనసు దయచేయండి.
సంఘాలందరినీ దర్శించండి. సంఘంలో ఆయన మీరు తోడుగా ఉండండి అయ్యా. పరిశుద్ధాత్మ దేవ, మీ భయము భక్తి వారికి దయచేయండి నాయన. పరిశుద్ధ వాక్యం చదవటానికి, ప్రార్థించడానికి ప్రతి ఒక్కరికి మనసు కలిగించండి నాయన. దేవా, గర్భిణీ స్త్రీలను దర్శించండి. ఆ బిడ్డలకు, తల్లి బిడ్డలకు క్షేమం దయచేయండి. నార్మల్ డెలివరీ కొరకు నేను ప్రార్థిస్తున్నాను తండ్రి. గర్భ సంతానం లేక బాధపడుచు కన్నీరు విడుస్తున్నారయ్యా. మేము రోజు జ్ఞాపకం చేసుకుంటున్నాం. ఆ బిడ్డల గర్భాలు తెరవమని, కార్యం చేయగల శక్తిమంతుడవు నీవే నాయన. మీరే సహాయం చేయమని, వారికి సంతోషం దయచేయమని వేడుకుంటున్నాను. చదువుకుంటున్న బిడ్డలను దీవించండి నాయన. ఆయన వారి రాకపోకల్లో క్షేమం దయచేయండి. ఎందుకంటే ఇంకా స్కూల్స్ తెరవనై ఉన్నారు, కాలేజీల్లో కూడా చేరబోతున్నారు. ఆ బిడ్డలకు మీరు సహాయం చేయండి. వారు వేస్తున్న ప్రతి అడుగును పరిశుద్ధపరచండి. తల్లిదండ్రులను దీవించండి. ఎవరెవరైతే డబ్బు లేక మానసికంగా నలిగిపోతున్నారో వారందరికీ సహాయం చేయండి నాయన. వారి స్థితులను మార్చండి అయ్యా. మీకు స్తోత్రాలు. పసిబిడ్డలను దీవించండి, ఆశీర్వదించండి. వృద్ధాప్యంలో ఉన్న వారిని దీవించండి. వారికి స్వస్థత, ఆరోగ్యం దయచేయండి నాయన. తండ్రి, పిల్లలు తల్లిదండ్రులను చక్కగా చూసుకునే మనసు వారికి దయచేయండి నాయన. తండ్రి, బిడ్డలు నాశనం కాకుండా యవనస్తులను మీరు దర్శించండి. వారి చుట్టూ మీ యొక్క అగ్ని కంచెను ప్రాకారంగా వేయండి నాయన. ఏ విషయంలో కూడా పడిపోకుండా, నాశనం కాకుండా నాయన తండ్రి, మీ కాపుదల, మీ భద్రత దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలు. అదేవిధంగా నాయన, ఎంతమంది బిడ్డలు ఇంకా ఏ రకమైనటువంటి ప్రార్థనా విజ్ఞాపనల కొరకు వారు నాయన తండ్రి వారి మనసుల్లో దాచుకొని ఉన్నారో, ప్రార్థిస్తున్నారో ఆ ప్రార్థనలకు జవాబు దయచేయండి. తల్లిదండ్రులను దీవించండి, బిడ్డలను దీవించండి, వృద్ధులను దీవించండి, వృద్ధాప్యంలో ఉన్న దైవ సేవకులను దర్శించండి, వారికి సహాయం చేయండి. ఆయన ప్రయాణించే వారిని, ప్రసవించే స్త్రీలను, రోగులను, విధవరాన్లను, పసిబిడ్డలను, దిక్కులేని వారిని, అనాథలను దర్శించండి నాయన. మీకు స్తోత్రాలు. ఆయన విధవరాన్లను దర్శించండి, వారికి మంచి భవిష్యత్తు దయచేయండి. వారు నాయన తండ్రి, మేము విధవరాన్లు మాకేం చేతనవుతుంది అనకుండా దేవుడు గొప్పవాడు, ఆయన సన్నిధిలో అందరి కొరకు ప్రార్థన విజ్ఞాపనలు చేసినప్పుడు బహు గొప్పగా వాడుకుంటాడని తెలుసుకొని ప్రార్థనా పరులుగా మార్చమని వేడుకుంటున్నాను. విధవరాలు పక్షంగా వ్యాజ్యమాడే దేవ, వారి సమస్యలను దూరపరిచి వారికి సహాయం చేయండి నాయన. వ్యాపారస్తులను దీవించండి, వారికి సహాయం చేయండి అయ్యా. వారికి ఉన్న ఆర్థిక ఇబ్బందులను దూరపరచున్నాయన. ఎంతమంది బిడ్డలు అప్పులతో బాధపడుతున్నారు, అప్పుల నుంచి విడుదల దయచేయమని వేడుకుంటున్నాను. మీకు స్తోత్రాలయ్యా. పరిశుద్ధుడా, పరిశుద్ధుడా, మీకు స్తోత్రాలు. పరలోకమందున్న మా తండ్రి, మీకు స్తోత్రాలు. దీవించండి నాయన, సహాయం చేయండి అయ్యా. కృపలతో నింపుమని వేడుకుంటున్నాను తండ్రి. మీకే స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు నాయన. దేవా, మరి తండ్రి, ప్రపంచంలో ఉన్న ప్రతి బిడ్డకు నిజమైన రక్షణ మారుమనసు దయచేయండి నాయన. ఆయన ఎలక్షన్స్ జరిగాయి, మరి మంచి ప్రభుత్వం కొరకు మేము ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి నాయన. అధికారులందరి కొరకు ప్రార్థిస్తున్నాం, వారి మనసులు మార్చండి, మంచి పరిశుద్ధమైన హృదయం వారిలో నింపండి అయ్యా.
నాయనా తండ్రి, మీకు స్తోత్రాలు తండ్రి. ఎంతమంది బిడ్డలైతే ఈ సమయంలో అవుట్ ఆఫ్ కంట్రీస్లో చదువుకోవటానికి, ఉద్యోగాల కొరకు, వివాహాలు చేసుకొని బయలుదేరుతున్నారు, బిడ్డలందరికీ మీరు తోడుగా ఉండండి. వారి ప్రయాణాలను దీవించండి అయ్యా. ఎంతమంది బిడ్డలు నాయన బర్త్డేలు చేసుకుంటున్నారో, వివాహ దినోత్సవాలు, నామకరణాలు, గృహప్రవేశాలు, ఈ విధంగా శుభకార్యాలు చేసుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి నామమున ప్రార్థన విజ్ఞాపనలు పెట్టుకున్న ప్రతి కుటుంబాలను దర్శించి దీవించి ఆశీర్వదించమని ఆయన వారి జీవితాల్లో మీరు మేలు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. ప్రతి దైవజనులను దీవించండి, వారు చేస్తున్న పరిచర్యలను దీవించండి, అక్కడ మీ కార్యాలను జరిగించమని వేడుకుంటున్నానయ్యా. దేవా, ఈ ఎండాకాలంలో నాయన మీరు కాచి కాపాడారు, ఇక ముందు కూడా మీరు కాచి కాపాడి సంరక్షించి మంచి వర్షాలు, నష్టము కలగని వర్షాలు మాకు దయచేయమని వేడుకుంటున్నానయ్యా. మీకు స్తోత్రాలు తండ్రి. నీతి నిమిత్తం హింసింపబడి వారి కొరకు మేము ప్రార్థిస్తున్నాం నాయన. మీ నామాన్ని బట్టి ఆ బిడ్డలు హింసింపబడకుండా ఎంతోమంది ఎన్నో ఆత్మలను రక్షించగలగటానికి మీరు దారి సరళం చేయండి, క్షేమం దయచేయండి అయ్యా. యెరూషలేం క్షేమం కొరకు ప్రార్థిస్తున్నాం నాయన. యెరూషలేమును ప్రేమించి వారు వర్ధిల్లుదురన్నావు తండ్రి, సహాయం చేయండి. అక్కడి పరిస్థితులన్నీ మీ ఆధీనంలో ఉంచుకుని నడిపించమని వేడుకుంటూ, ఇంకా ఎన్ని రకాలైనటువంటి శోధనలో బాధపడుతూ కొట్టుమిట్టాడుతున్నారో బిడ్డలందరినీ దర్శించి దీవించి ఆశీర్వదించమని ఆయన మోషే గారిని, శ్రావణిని, నన్ను, నా కుటుంబాన్ని నాయన ఆయన చేస్తున్న పరిచర్యలను, మా కుటుంబాల్లో ఉన్న శోధనలను, సమస్యలను దూరపరిచి మాకు కృపాక్షేమములతో, కృపాసత్యములతో నడిపించి దీవించమని ఆయన మా ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు ప్రభు వారి నామమును అడుగుతూ ఈ రాత్రి మాకు మంచి నిద్రనిచ్చి తిరిగి తెల్లవారుజామున లేచి మిమ్మల్ని స్తుతించి ఆరాధించి ఘనపరిచే భాగ్యం దయచేయమని మా ప్రభువును ప్రియ రక్షకుడైన యేసుక్రీస్తు ప్రభువారి శక్తి కలిగిన ఉన్నతమైన నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొని పం పొందుకొని ఉన్నాము మా పరలోకమందున్న మా తండ్రి. ఆమేన్. హల్లెలూయా. దేవునికి స్తోత్రాలు. మీకు అందరికీ వందనాలు.